నమస్తే. ఈరోజు ఇంటికి సంబంధించిన ఇంకో విషయం గురించి మనం ఇంకా పాయింట్స్ గురించి మనం తెలుసుకుందాం. ప్రధానంగా అందరూ ఏం చేస్తున్నారు అంటే స్థలం తక్కువ ఉందా లేదంటే స్థలం ఎక్కువ యూటిలైజ్ చేసుకుందామనా అనేది తెలియడం లేదు. ఎంతవరకు స్థలం ఉంటే అంతవరకు మొత్తం యూజ్ చేసుకొని, అంటే ఎలా ఏ విధంగా అన్నప్పుడు స్థలంలో కాంపౌండ్ వాల్ కట్టకుండా ఓన్లీ ఇంటి మొత్తం పరిమాణం అంటే స్థలం ఎంత అయితే ఉంటుందో అది మొత్తం తీసుకోవడం. కొన్ని ప్రాంతాలలో ఏం జరుగుతుంది అంటే దక్షిణం సైడు కాంపౌండ్ వాల్ లేకుండా ఉత్తరం సైడు కాంపౌండ్ వాల్ పెట్టి, మళ్ళీ పడమర సైడు కాంపౌండ్ వాల్ లేకుండా తూర్పు సైడ్ కాంపౌండ్ వాల్ పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఆ కాంపౌండ్ వాల్ అనేది ఇంటికి టచ్ చేసి, ఎక్కడైతే ఇప్పుడు ఉత్తరం సైడ్ కాంపౌండ్ వాల్ ఉంది అనుకోండి, పడమర సైడ్ కాంపౌండ్ వాల్ లేదు అన్నప్పుడు వాయువ్యంలో టచ్ చేస్తారు. అప్పుడు ఆ ఇంటికి సంబంధించి వాయువ్యం పెరిగిన దోషం కిందికి వస్తుంది. గమనించండి. ఎందుకు అంటే ఇల్లు ఎక్కడైతే నాలుగు మూలలు మనం నాలుగు మూలలు కరెక్ట్ దానికి ప్రొటెక్ట్ చేసి కాంపౌండ్ వాల్ సపరేట్ కట్టినప్పుడు ఎలాంటి దోషం ఉండదు. కానీ స్థలం తక్కువ ఉండి స్థలం లేక ఈ విధంగా చేసినప్పుడు అక్కడ వాయువ్యంలో టచ్ చేసి పెడతారు. అలాంటప్పుడు ఆ ఇంట్లో వారికి ఎక్కువ అంటే చిన్న విషయానికి కూడా ఎక్కువ ఆలోచన చేయడం, ఓవర్ థింకింగ్ అంటాం కదా, ఎక్కువ ఓవర్ థింకింగ్ అనేది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఎక్కువ ఆలోచన. ఇంటి ముందు అంటే గేట్ ముందు కానీ డోర్ ముందు కానీ సంపు అనేది పెట్టవద్దు అని చెప్పిన అయినా కూడా అలానే పెడుతున్నారు. ఎట్టి పరిస్థితులు ఆ విధంగా పెట్టినప్పుడు ఏం జరుగుతుంది అంటే మనం మంచి చెడ్డ ఏ విధంగా అయినా సరే మనం వెళ్తూ ఉంటాం కదా, దాని మీదకి వెళ్ళి నడవడం అనేది జరుగుతుంది. అదేమో అంటారు కదా, శాస్త్రం ఉంటుంది కదా, ఎంత కష్టం చేసినా బొందలో పోసినట్టు అనేది ఒక శాస్త్రం ఉంటుంది కదా. ఆ విధంగా మనం కష్టపడి డబ్బులు అనేది తీసుకొని ఇంటికి వచ్చినప్పుడు ఆ గుంట మనం సంపు కానీ ఏదైనా కానివ్వండి దాని మీదకి వెళ్ళి నడిచినప్పుడు ఎక్కువ ఖర్చులు, ఆ ఇంట్లో వారికి ఎక్కువ ఖర్చులు అవ్వడం, డబ్బులు ఇంట్లో నిలవకపోవడము, డబ్బు తెచ్చి ఇంట్లో పెట్టినప్పుడు అది ఏ విధంగా ఖర్చు అవుతుందో అర్థం కాదు, ఏదో ఒక విధంగా అంటే అది ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏదో ఒక విధంగా ఖర్చు అవ్వడం అనేది ఆ ఇంట్లో వారి మనం గమనించవచ్చు. సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇది ఆల్రెడీ నేను చెప్పిన, మళ్ళీ ఇంకా డౌట్స్ గురించి అడుగుతున్నారు, అందు గురించి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నప్పుడు చాలా వరకు బయట అంటే ఇంటి బయట పెట్టుకుంటే, కాంపౌండ్ వాల్ బయట పెట్టుకుంటే చాలా చాలా బెటర్. కానీ మనం ఉన్న పరిస్థితులలో కాంపౌండ్ వాల్ బయట ఎవరు పెట్టుకొని ఇవ్వరు.
సో కాంపౌండ్ వాల్ లోపట ఎక్కడ పెట్టుకోవాలి అన్నప్పుడు మనం ముఖ్యంగా అందరూ చేసే ఒక అందరు చేసేది ఎక్కడ అంటే ఉత్తరం సైడ్ అయితే వాయువ్యం సైడు, తూర్పు సైడ్ అయితే ఆగ్నేయం సైడు పెట్టుకోవడం అనేది మనం గమనిస్తున్నాం. ఆ విధంగా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రధానంగా మనం ఒక విషయం ఏంది అంటే పూర్తి మూలకు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి, వాయువ్య మూలకు పెట్టకండి. ఇప్పుడు అది ఎలా డిసైడ్ చేయాలి అన్నప్పుడు మన స్థలం యొక్క పొడవు వెడల్పు కరెక్ట్ తీసుకొని అందులో ఎంతవరకు మనం ఆ కార్నర్ వదలాలి అనేది మనం గమనించి ఆ విధంగా మనం పెట్టవచ్చు. ఇక్కడ ఇంకొక విషయము, ఇప్పుడు అక్కడ మెజర్మెంట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక పాయింట్ మనం గమనించాలి. అప్పుడు మన ఇంటికి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఒక కొంత మెజర్మెంట్ తోటి మనం చూసినాము, కొంత వదిలిపెట్టి పెట్టినాం. ఆ పెట్టిన సెప్టిక్ ట్యాంక్ మళ్ళీ ఇంటికి సెంటర్ రాకుండా చూసుకోండి. ఈ పాయింట్ అందరు మిస్ అవుతున్నారు, నేను కొన్ని చూసిన నేను. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ కరెక్ట్ స్థలానికి చూస్తున్నారు, పెడుతున్నారు, అక్కడ కొంచెం ఎంత ప్లేస్ వదలాలో అంత పెడుతున్నారు, కానీ ఇంటికి అక్కడ సెంటర్ పాయింట్ అవుతున్నది. గమనించండి, ఇంటికి ఇప్పుడు ఉత్తర వాయువ్యంలో పెట్టినప్పుడు ఇంటికి సెంటర్ కూడా కాకుండా అది పెట్టే రూల్స్ కరెక్ట్ తెలుసుకొని పెట్టండి. అప్పుడు దానికి సంబంధించిన దోషాలు అనేది మీకు ఏమీ ఉండదు.